హాయ్ హలో అండి. కూరగాయలు అన్ని సీజన్లో దొరుకుతాయి, కానీ ఈ కాకరకాయ మాత్రం కేవలం రెండు మూడు నుంచి మూడు నెలలు మాత్రమే దొరుకుతుందండి. అయితే ఇవి పండించరండి, అక్కడక్కడ దొరుకుతాయంట, వాటికి అవే వస్తాయంట. ఇదైతే సీజనల్ కూరగాయ అండి. కాస్ట్ కూడా బాగానే ఉంటుందంట. కిలో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లోపు ఉంటుందంట అది. ఇదైతే చాలా మంచిదంటండి హెల్త్కి. ఇందులో carbohydrates, protein, fibre, vitamins, vitamin C, calcium, magnesium, potassium, sodium ఒకటి ఏంటండి చాలా ఉన్నాయంట ఇందులో. పోషకాలన్నీ ఇందులోనే ఉంటాయండి. వానాకాలంలో బోడ కాకరకాయలు తింటే సీజనల్ వ్యాధులు కూడా రావంట. అవి ఈ కాకరకాయ తింటే బీపీ, షుగర్ అలాంటి అలాంటివి కూడా రావంటండి, కంట్రోల్లో ఉంటాయంట. సో ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు తినని వాళ్ళు ఉంటే, ఇంతకుముందు ఒక వీడియోలో చేశాను, వీడియో చేశాను, మళ్ళీ చెప్తున్నాను. దీనివల్ల మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. అలాగే పాలిచ్చే తల్లులకు కూడా మంచిదంట. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిది, బేబీ బాగా పెరుగుతుందంట. సో ఇక నుంచి అయినా ఒకసారైనా కనీసం సీజనల్లో ఒకసారైనా ఈ కర్రీ వండుకొని తినాలని చెప్తున్నానండి. సో ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్ని ఉన్నాయి కదా, ఇకనైనా దీని గురించి తెలిసింది కదా, ఇకనైనా మీరు ఒకసారైనా ట్రై చేయాలని అనుకుంటున్నాను. అంతే, thank you.